నమస్తే అండి. సో ఈరోజు మనం స్లీవ్స్ అంటే హ్యాండ్స్ బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఎలా స్టిచ్ చేయాలి డిజైనర్ అనమాట చూద్దాం. దానికన్నా ముందు మనం మ్యాచింగ్లోకి వచ్చేద్దాం. సో సారీ చూసారు కదండి, అది యాక్చువల్గా ఉప్పాడ సారీ. అయితే రియల్ ఉప్పాడ కాదండి, అది ఇమిటేషన్ ఉప్పాడ సారీ. సో దానిలో పింక్, గ్రీన్, సో పర్పుల్ అన్నీ ఉన్నాయి కదా. సో బ్యాంగిల్ అదే కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా డేస్ పట్టింది. ఏంటంటే మనుషులు పట్టి వేస్తారు కదా, సో అలాగ ముందు ఒక్కొక్క క్లాత్కి స్టిచ్ చేసేసి స్ట్రిప్స్ లాగా చేసేసి బెల్ట్ లాగా దాన్ని మళ్ళీ మంచం పట్టీలాగా వేసేసి దాన్ని బ్లౌజ్ కింద కట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టైం పట్టింది ఇది. సో ఇది ఏ సారీకైనా మ్యాక్సిమం అన్ని సారీస్కి కూడా మ్యాచింగ్ అనమాట ఆ బ్లౌజు. సో అలాగే గ్రీన్ అండ్ ఇది బ్లాక్ కాంబినేషన్తో హెయిర్ క్లిప్. ఇది ఏంటంటే డిస్పోజబుల్ బాక్స్ ఉంటుంది కదా, దాంతో చేసింది అది. అండ్ సాటిన్ రబ్బర్ అనమాట. సో అలాగే ఇది నెక్ వేర్ అనమాట. నెక్ వేర్కి కూడా ఈ స్పైడర్ థ్రెడ్ అంటారు కదా, సో ఆ థ్రెడ్తో అయితే చేసిందండి. అన్ని ప్రతిదీ కూడా నేను చేసినవే మ్యాక్సిమం నేను వేర్ చేస్తాను, మీకు తెలిసిందే అది. సో ఎలా చేయాలి ఏంటనేది కూడా ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి సో ఛానల్లో. ఇప్పుడు మనం హ్యాండ్స్ డిజైన్కి వచ్చేద్దాం. సో హ్యాండ్స్ చూసుకుంటే దాని ఆల్రెడీ ఇలాంటిదే సేమ్ ఇదే బ్లౌజ్ది నేను నెక్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. నెక్ ఎలాగా ఇలా ఇదే డిజైన్తో ఎలా చేయాలి అంటే మనకి అది కర్వ్ వస్తుంది, ఇది స్ట్రైట్ కదా. సో హ్యాండ్స్కి అయితే ఇటు ఒక 2 ఇంచెస్ ఇటు ఒక 2 ఇంచెస్ వదిలేసి ఖర్చు కోసం ఇక్కడ మనం ఇలాగా షేప్స్ డ్రా చేసుకుంటాం అనమాట. సో అదైతే కుంకుమ డబ్బా. సో అలాగా ప్రతి దానికి చేయకుండా ఒకేసారి మనం అట్టమే చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని డ్రెస్సులైనా ఎన్ని చూడిదార్లు, అనార్కలీలు, బ్లౌజులు ఇలాగ ఎన్ని కావాలంటే అన్నిటికీ ఒకేసారి అట్ట ఉంచుకుంటే చాలు, మనం దాంతో గీసేవచ్చు. ఇదైతే డ్రాయింగ్ షీట్ అనమాట, డ్రాయింగ్ కవర్ అట్ట అనమాట. అలాగే పాత ఎక్స్రేలు అలాంటివి ఏమన్నా సో అలా కట్ చేసేసిన తర్వాత ఈ లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ని జాయింట్ చేసాను. జాయింట్ చేసిన తర్వాత చుట్టూ ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ తీసాను. ఈ డిజైన్ వైపు అయితే తీయలేదు, డిజైన్ వైపు ఓన్లీ స్ట్రైట్గానే వదిలేసాను, లైనింగ్ మాత్రమే డిజైన్ ఉంది. సో ఇప్పుడు లైనింగ్ తీసుకొని ఒక 2 ఇంచెస్ బకరం తీసుకొని 2.5 ఇంచెస్ ఆ లైనింగ్ ముక్క తీసుకొని వెడల్పు, సో ఒకవైపు స్టిచ్ చేసేయాలి. రెండో వైపు మాత్రం క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేయాలి ఒకవైపు మామూలుగా స్టిచ్ చేసేయాలి అంతే, జాయిన్ చేసేయడమే. చేసేసిన తర్వాత మనకి ఇప్పుడు చూస్తే మనకి ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా, ఒకవైపు మామూలు జాయింట్, ఒకవైపు క్లాత్ని ఫోల్డ్ చేసి చేశాను అనమాట. మనకి ఎంత హ్యాండ్ పొడవు కావాలంటే అంత హ్యాండ్ అంతే. సో దీనికైతే ఏం షేప్లు ఏం అవసరం లేదండి, అలా షేప్లు కట్ చేసి చేస్తే చాలా టైం పట్టేస్తుంది మనకి. ఇలా చేస్తే ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, ఇప్పుడు కింద పైన మన కింద లైనింగ్, పైన మన ఒరిజినల్ క్లాత్ అనమాట హ్యాండ్ అనేది. సో దీనిపైన దీన్ని ఎలా పెట్టి ఈ పైన క్లాత్ ఫోల్డ్ చేసింది పై వైపుకు ఉండాలి. సో ఇటువైపు తిప్పి అల్పిన్స్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది. అల్పిన్స్ పెట్టిన తర్వాత దీని మీద సేమ్ ఆ కరువు కనిపించడం కోసం నేను మళ్ళీ తిప్పాను అనమాట అవతలకి, లేదంటే అవతల నుంచి కూడా కుట్టేయచ్చు, బట్ మనకు ఆ డిజైన్ మీద వేయాలి కదా కుట్టు. సో డిజైన్ మీద మొత్తం అలాగా స్టిచ్ చేసేయడమే. చూసారు కదా, అవతలకి చూస్తే మనకు ఆ డిజైన్ అలా కనిపిస్తుంది కుట్టు. చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, కుట్టు కాకుండా అవతల వైపు ఎక్స్ట్రాగా ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ని మనం కట్ చేసేసుకోవాలి, నీట్గా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఏంటంటే తిప్పేటప్పుడు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట షేపు.
సో ఇలా వచ్చేసిన తర్వాత అలా అన్నిటికీ మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసేసిన తర్వాత ఈ కార్నర్స్ ఉన్నాయి కదండి, ఆ కరువు ప్రతి కరువుకి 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 మధ్యలో కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్ దగ్గర చిన్న ఘాటు పెట్టాలన్నమాట. చిన్న కటింగ్, జస్ట్ లైనింగ్ మీదకి వెళ్ళిపోకూడదు, జస్ట్ చిన్న కటింగ్. అప్పుడు మనకి ఏంటంటే తిరిగేటప్పుడు చాలా ఈజీగా తిరిగిపోద్ది అనమాట. అలా అన్నిటికీ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఇలాగా యువతల వైపు ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎక్కడైతే మనకు ఆ షేప్ ఉందో షేప్ దగ్గర ఫింగర్ తోటి ఎలా అనుకుంటూ చేసేసుకోవాలి. ఫింగర్తో అలా అంటే బయటకు వచ్చేస్తుంది ఆ షేపు. ఇవి చిన్న చిన్నవి కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. ఇంకా కొంచెం మన పెద్ద షేప్లో కనిపిస్తే కొంచెం బయటకు పెద్ద షేప్ బయటకు కనిపించినట్టు వస్తుంది అనమాట. సో వచ్చేసిన తర్వాత దాని మీద మళ్ళీ స్టిచ్ చేసేయాలి. స్టిచ్ చేసేటప్పుడు ఇప్పుడు చిన్న కర్వ్స్ కాబట్టి మనకు అలా ఉన్నాయి కదా, ఇప్పుడు మనం ప్రతి కర్వ్ని కూడా కిందని లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్కి మధ్యలో హ్యాండ్ పెట్టి ఫింగర్తో నొక్కుతూ ఉంటే మనకు వచ్చేసారు కదా లైనింగ్కి దీనికి మధ్యలో అనమాట. లెఫ్ట్ హ్యాండ్ని లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ మధ్యలో పెట్టి ఆ ఎక్కడైతే షేప్ వచ్చిందో ఆ షేప్ ద్వారా ఫింగర్తో ఎలాగంటే మనకు ఆ షేప్ బయటకు వస్తుంది. అప్పుడు దాని మీద స్టిచ్ చేసేయాలి. అంతే అండి. ఇది ఈ షేపే కాదు, ఏ షేప్ అయినా సరే మనం చక్కగా ఈజీగా ఇలాగే చేసేసుకోవచ్చు. ఓన్లీ లైనింగ్ క్లాత్కి షేప్ కట్ చేస్తే చాలు, మిగతాదంతా స్ట్రైట్లు కట్ చేసేసుకొని లాస్ట్లో ఆ ఎక్స్ట్రా క్లాత్ని తీసేసుకుంటే ఈజీగా అయిపోద్ది. లేదు బకరాన్ని అదే షేప్ కట్ చేసి ఈ లైనింగ్ని అదే షేప్ కట్ చేస్తే ఒక్కొక్కసారి ఒకదానికి ఒకటి కుదరకపోవచ్చు. కుదరకపోతే మళ్ళీ మనకి చాలా ప్రాబ్లం అయిపోద్ది, ప్లస్ టైం కూడా ఎక్కువ పడుతుంది. ఎలాగైతే మనకు చాలా ఈజీగా అయిపోద్ది. చూసారు కదండి, చక్కగా మంచి షేప్ వచ్చింది. అలా మనకి ఏ షేప్ కావాలంటే షేప్, ఇది హెమ్మింగ్ చేసేసుకోవడమే, లోపలిది చేతి పని చేసేసుకోవడమే. సో ఇదే నేను యాక్చువల్గా బ్లౌజ్ నెక్ కూడా చేశాను. నెక్కకైతే మనకి షేప్, నెక్ ఏ షేప్ అయితే ఆ షేప్లో చేస్తాం. అది కూడా ఈజీగా మీకు చూపించాను. ఎవరికైనా కావాలంటే చూడండి.